హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళకి మంచి పొడి తయారు చేసి చూపించబోతున్నానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫేస్ చేస్తున్న అతిపెద్ద ప్రాబ్లం ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అండి. తిన్న అన్నం సరిగ్గా అరగకపోవటం, అలాగే టైంకి మనం సరిగ్గా భోజనం చేయకపోయినా ఈ గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. మనం టైంకి భోజనం చేసినా ఒక్కోసారి గ్యాస్ ఫామ్ అవుతుందండి. అది కడుపులో ఉబ్బరంగా ఉన్నట్టు, కడుపులో మంట, కడుపులో నొప్పి, ఇవన్నీ గ్యాస్ట్రిక్ సమస్యలేనండి. వాటన్నిటికీ ఒక చక్కని పొడి తయారు చేసి చూపిస్తున్నాను మీకు. అందుకోసం నేను వాము, జీలకర్ర, సోంపు ఈ మూడింటిని కలిపి ఒక పొడి అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. మనం ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోవాలి. మీరు ఏదైనా కప్ మెజర్మెంట్ అన్నా తీసుకోవచ్చు, లేదా ఏదైనా గ్లాస్ కొలత అన్నా తీసుకోవచ్చు. ఇలా మూడింటిని సమభాగాలుగా తీసుకుని ఇలా ఒక మందపాటి కడాయిలో వేసుకుని వేయించుకోవాలండి. నేను ముందుగా జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. మంట బాగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. తర్వాత అదే కడాయిలో సోంపు వేస్తున్నాను. సోంపు కూడా దోరగా వేగిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో వాము వేసుకుంటున్నాను. వాము కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లో తీసుకుని బాగా చల్లారబెట్టుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకుని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్టెల్ జార్లో స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఇది కనీసం మూడు నెలలు పాడవకుండా ఉంటుంది ఈ పొడి. మనం ప్రతిరోజు ఈ పొడిని తీసుకోగలిగితే గ్యాస్ట్రిక్ సమస్య దూరంగా ఉంటుంది మనకి. ప్రతిరోజు ఒక గ్లాసుడు వేడి నీటిల్లో హాఫ్ టీ స్పూన్ ఈ పొడి వేసుకుని ఆ నీటిని తాగితే కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి ఇటువంటి సమస్యలు అనేవి మనకి రాకుండా ఉంటాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వారికి కూడా ఈ పొడి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఈ పొడి కొంచెం పొడి నోట్లో వేసుకుని వేడి నీళ్ళు తాగినా పర్వాలేదు. ఇలా ఒక గ్లాసుడు వేడి నీటిలో కొంచెం పొడి వేసుకుని తాగినా మనకి మంచి ఉపశమనం ఇస్తుంది. వేడి నీటిలో ఆ పొడి అలా కరుగుతుంటేనే చూడండి, మనకి గాజు గ్లాస్ కాబట్టి ఎంత చక్కగా కనబడుతుందో. ఇన్ కేస్ ఈ పొడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంత చక్కటి పొడి నేను మీకైతే చేసి చూపించగలిగాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel.